నా పేరు డాక్టర్ వైష్ణవి. నేను నేచర్ క్యూర్ హాస్పిటల్ నుండి వచ్చాను. ఇవాళ ఐడివై సందర్భంగా మనం సిజిఓ టవర్స్లో ప్రెస్కి సంబంధించిన వాళ్ళకి యోగా గురించి అవగాహన కల్పించడానికి ఇక్కడికి వచ్చాను. అది పర్టిక్యులర్గా ఆడవాళ్ళకి యోగా అనేది ఎంత ముఖ్యమో చెప్పాలి అని నా ఉద్దేశం. యోగా అనేది అందరికీ చాలా ఇంపార్టెంట్, కానీ స్పెషల్గా ఆడవాళ్ళకి ఎందుకు ఇంపార్టెంట్ అంటే, ఆడవాళ్ళు ఈ మధ్యలో they are very busy with their lives. ఇప్పుడు ప్రతి ఒక్క ఏజ్ గ్రూప్లో చిన్నపిల్లల నుండి పెద్దల ముసలాళ్ళ వరకు అందరూ చాలా బిజీ బిజీ జీవితాలను గడిపేస్తున్నారు. చిన్నపిల్లల్లో ఉండే స్ట్రెస్, వాళ్ళకి స్టడీకి సంబంధించి కానీ, వాళ్ళ ఫ్యూచర్లో ఏం చేయాలనుకుంటున్నారు, వాళ్ళు చదువులో ఎక్సెల్ అవుతున్నారా లేదా, లేదా పియర్ గ్రూప్ స్ట్రెస్ వల్ల కానీ వాళ్ళు స్ట్రెస్ ఉంటారు. And then pregnancy related age గ్రూప్లో ఫర్టిలిటీ ఇష్యూస్ నుండి పీసీఓఎస్ కానీ, లేదా ఎండోమెట్రియల్ ప్రాబ్లమ్స్ కానీ, యూటరైన్ ప్రాబ్లమ్స్ కానీ, ఇవన్నీ health issues, hormonal imbalances, emotional stress and also their financial issues వల్ల కూడా దిస్ యోగా వీళ్ళందరికీ హెల్ప్ చేస్తుంది. Then menopausal స్టేజ్లో ఉన్న ఉమెన్కి మాత్రం వాళ్ళకు ఉండే హార్మోనల్ ఇష్యూస్, వాళ్ళకి రాబోయే ఆస్టియోపోరోటిక్ కండిషన్స్, మెల్లిమెల్లిగా స్టార్ట్ అయ్యే knee pains, back pains, neck pains, ఇవన్నిటికీ యోగాతో ట్రీట్మెంట్ చేయవచ్చు మనం. యోగా వల్ల ఇన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. అయినా కానీ మనం ఎవ్వరం యోగా ప్రాక్టీస్ చేయము. చాలామంది they run to the hospitals. హాస్పిటల్స్కి వెళ్ళి ఇన్ని మెడిసిన్స్ తీసుకొని రోజు పొద్దున ఇన్ని, మధ్యాహ్నం ఇన్ని, రాత్రి ఇన్ని, అన్నం తిన్నా తినకపోయినా కానీ మెడిసిన్స్ మాత్రం తినాలి అనుకుంటున్నాము. కానీ అదే మీరు రోజు ఒక twenty minutes to thirty minutes యోగాకి కేటాయించారనుకోండి, ఇవన్నీ మెడిసిన్స్ తినడము, ఇంత స్ట్రెస్ఫుల్ లైఫ్, ఇంత హజిల్ లైఫ్లో నుండి మీరు బయటపడవచ్చు.